Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇట్లా చేసి పెట్టుకుంటే ఒక 3 నెలలైనా నిల్వ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను చికెన్ పచ్చడికి కావాల్సినవి ధనియాలు స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి బాండీలు బాగా వీటెక్కిన తర్వాత ధనియాలు 2 టేబుల్ స్పూన్లు వేసి కొంచెం దోరగా ఫ్రై చేశాను. దాల్చిన చెక్క, లవంగాలు ఒక 5-6 లవంగాలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా కూడా మిరియాలు వేస్తున్నాను. మిరియాలు వేస్తే వల్ల చికెన్ పచ్చడికి స్పైసీగా ఉంటుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇట్లా దోరగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో పోసి పెట్టుకున్నామండి. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. బాండీలు పెట్టి బాండెట్లు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నిండా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా పసుపు, 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిలు, ఈ సాల్టు, పసుపు అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాం. ఈ ముక్కలకి బాగా పట్టిద్దాం. ఇలా పట్టించిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఈ దీంట్లో వేడెక్కుకుంది వాటర్ వస్తాయండి. వాటర్ అన్నీ పోయేదాకా కొంచెం ఉడికించుకోవాలా, ఎక్కువ ఉడకకూడదు. చికెన్ అనేది పీసులు కరిగిపోయినట్టు అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి హాఫ్ కేజీ ఉంటుంది ఆయిల్, ఇందులో పోసి ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇవి అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. తీసి పక్కన పెట్టేసుకున్నాం. అన్నీ కూడా ఇలాగనే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు అదే బాండిట్లోకి ఆయిల్ బాగా వీటెక్కి ఉంటుంది కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు వచ్చి అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలా. కొంచెం కరివేపాకు వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఆ చికెన్ ముక్కలు కూడా ఎత్తి ఇందులో వేసేసుకోవాలా. ఇట్లా వేసుకున్నాక 10 నిమిషాల తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి 10 నిమిషాల దాకా. ఇది మనము ధనియాలు, దాల్చిన చెక్క అవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అవి ఎత్తి ఇందులో పోసేసుకునేటమే. 100 గ్రాములు ఉంటుందండి కారము. ఆ కారం కూడా పోసుకొని బాగా గెరితో చికెన్ ముక్కలకు పడేలాగా బాగా కలుపుకోవాలా. ఇలా కలిపిన తర్వాత గ్యాసు సిమ్లోనే ఉండాలండి. తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఇవన్నీ వేసి బాగా గరిటతో కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలా. ఇది బాగా చల్లారిన తర్వాత నిమ్మ పులుసు పోయాలండి. ఈ చికెన్ అనేది బాగా చల్లారిపోవాలా. నిమ్మకాయలు ఒక 4 నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని ఇలా పులుసు అనేది సపరేట్ తీసుకున్నాను, గింజలు సపరేట్ చేసాను. బాగా చల్లారినాకే పోస్తున్నాను నేనైతే, మీరు కూడా అలాగే చేసుకోండి. ఇలా చల్లారిన తర్వాత బాగా గరిటతో కలుపుకొని ఒక గ్లాసు బాటిల్ అయినా జాడీలు అయినా పెట్టుకుంటే 3 నెలలు నిల్వ ఉంటుందండి. ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, చెమ్మ తగలకుంటుంటే చాలా బాగుంటుంది ఈ చికెన్ పచ్చడి అనేది. ఇది 2 రోజుల తర్వాత వేసుకుని తినాలి, అప్పటికప్పటికి వేసుకుని తింటే టేస్ట్ అనేది ఉండదు. అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. 2 రోజుల తర్వాత సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయ్యండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.